Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక అతపోతే మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన ఠాగూర్ సినిమా అందరికీ గుర్తుంటే ఉంటుంది. ఆ సినిమా చిరంజీవి గారి కెరీర్లోనే ఒక పెద్ద హిట్ సినిమాగా మిగిలిపోయింది. అయితే ఠాగూర్ సినిమా దర్శకుడు వివి వినాయక్ అని కూడా మనకందరికీ తెలుసు. లంచగొండితనం అనే విషయాన్ని అధికారంగా చేసుకుని ఈ సినిమా కథను రూపొందించారు. కానీ ఈ సినిమాను వినాయక్ దర్శకత్వం వహించడానికి ముందు చాలా జరిగిందట. 2003లో వచ్చిన ఠాగూర్ సినిమా అంతకన్నా ముందు వచ్చిన తమిళ రమణ అనే ఒక చిత్రానికి రీమేక్గా తెలుగులో రీమేక్ అయిన విషయం తెలిసిందే. తమిళంలో ఈ సినిమాను విజయకాంత్ హీరోగా మురుగదాస్ దర్శకత్వంలో తెరకెక్కించగా తెలుగులో కూడా మురుగదాస్ ఈ సినిమాను డైరెక్ట్ చేయాల్సింది. కానీ చిరంజీవి గారు అడిగినా కూడా మురుగదాస్ ఈ సినిమాను డైరెక్ట్ చేయలేకపోవడానికి కారణాలు ఇటీవలే బయటకు వచ్చిన విషయం తెలిసిందే. ఈ సబ్జెక్ట్ చిరంజీవి గారు చాలా ముచ్చటపడి ఎంతో ఇష్టంగా రీమేక్ చేయాలనుకున్నారు. అలాగే దర్శకుని కూడా సంప్రదించారు. కానీ హీరో క్లైమాక్స్లో చనిపోతే చిరంజీవి అభిమానులు ఒప్పుకోరు కాబట్టి అలాగే పాటలు కూడా ఉండాలని మురుగదాస్ని అడగ్గా అందుకు ఆయన ఒప్పుకోలేదు. ఎంతో ఇష్టమైన తన సబ్జెక్టును పాటల కోసం అలాగే క్లైమాక్స్ కొంచెం మారడానికి ఆయన అంగీకరించకపోవడంతో రీమేక్ హక్కులను అక్కడి నుంచి తీసుకుని తెలుగులో ఠాగూర్ పేరుతో చిత్రీకరించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారితో మూవీ గురించి డైరెక్టర్ మురుగదాస్ గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ గారు ఎప్పటికీ మూవీస్లో యాక్ట్ రోల్ పోషిస్తూ దూసుకెళ్తూ అలరిస్తున్నారు. గ్రేట్ అసలు ఆయనతో ఈసారి మూవీ ఉంటుంది అంటారట ar murugadoss గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.